ప్రస్తుతం మనం పిఎస్సిఎస్ సొసైటీ రాజాపేట పరిధిలో ఉన్నాం. సొసైటీ సీఈఓ గారు సిలువేరు శేఖర్ సార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
సార్
సార్, మన సొసైటీ పరిధిలో ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు, వాటి నిర్వహణ ఎలా నిర్వహిస్తున్నారు సార్?
సార్ సొసైటీ మొత్తం సొసైటీ మండలం మొత్తంలో పదిహేడు సెంటర్లు సార్. మావి పదిహేడు సెంటర్లు ఓపెన్ చేసాం సార్. ఇప్పటివరకు లక్ష పదకొండు వేల బస్తాలు కొనుగోలు చేసాం సార్. అన్ని సెంటర్లలో water, first aid box, tent, ఒక పదిహేను టార్పాలిన్ ఇచ్చినాం sir.
Sir, OR ORS packet కానీ మజ్జిగ కానీ కలెక్టర్ ఆదేశాలు సార్.
ORS kit ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
సార్ ఇవి
మజ్జిగ అంటే లేదు, మజ్జిగ అంటే డొనేట్ చేస్తున్నాం సార్ ప్యాకెట్లు. ఈ ఓఆర్ఎస్ అయితే ఆడ పెట్టేస్తున్నాం సార్. ఇక్కడ
సార్ ఈ పదిహేడు సెంటర్లలో ధాన్యం ఎంత తూకం వేస్తున్నారు సార్ రైతులు?
నలభై ఒకటి సార్.
నలభై అంటే ఇప్పుడు అంటే నలభై కేజీలు నెట్టా సార్?
నల నలభై కేజీలు నెట్ సార్. బ్యాగ్ వచ్చేసి ఏడు వందల గ్రాములు.
ఏడున్నర
మనం కాంట పెడుతున్నాం కాబట్టి ఎండాకాలంలో ఒక వంద రెండు వందల గ్రాములు తగ్గుతుంది కాబట్టి నలభై ఒక కిలో పెట్టేస్తాం.
సార్. ఈ ఎక్కడ హమాలీల కొరత బాగుందంటున్నారు, ఈ లారీ కొరత కానీ
మా దగ్గర లేదు సార్. లారీ కొరత అంటే ఆడ ఒకటేసారి వచ్చేసరికి మిల్లులా కొంచెం లేట్ అవుతుంది సార్.
ఇక్కడ దిగుమతి కూడా తొందరగా అయితే మిల్లులు ఇబ్బంది పెడుతున్నాయి అంటున్నారు సార్.
ఉన్నారు సార్. మిల్లు ఇబ్బంది అని ఏం కాదు, కానీ వెహికల్స్ వచ్చేసరికి ఎక్కువ వచ్చేసరికి.
మరి ఇది ఎట్లా సమస్య ఎట్లా పరిష్కారం చేస్తున్నారు సార్ మీరు?
ఇప్పుడు మా దగ్గర రాజపేట మణికంఠ మిల్లు ఉంది సార్. హమాలి తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువ పెట్టిర్రు. ఇప్పుడు అన్లోడ్ అయితే ఎంఆర్ఓ గారు అక్కడనే ఉండి చూపిస్తు చేస్తున్నాం సార్.
ఎంతకాలంలో అయిపోతుంది సార్?
ఇంకొక ఇరవై రోజులు అవుతుంది సార్.
లారీ మీరు పంపించిన లోడు ఎంత ఎన్ని ఎంత టైంలో
అప్పుడు త్రీ డేస్ పట్టింది సార్, ఇప్పుడు వన్ డే పడుతుంది సార్.
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో అయిపోతుంది సార్.
పడుతుంది.
ఈ కొనుగోలు కేంద్రాలు మీకు అగ్రికల్చర్ మార్కెటింగ్ శాఖ నుంచి ఆ తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్లాడీ క్లీనర్స్ కానీ,
అవన్నీ ఇచ్చింది సార్. ప్యాడ్ క్లీనరు, ఎలక్ట్రిక్ కానాలు, ప్యాడ్ క్లీనర్లు, మ్యాచర్ మిషను, ఎనాలిసిస్ మిషను అవన్నీ ఇచ్చారు సార్.
మ్యాచర్ మిషన్ సార్. కొన్ని కొన్ని తేడా చూపిస్తున్నాయి అంటున్నారు మ్యాచర్ మిషన్ కదా మీ
లేదు సార్, అన్నీ కొత్తవి తెచ్చినాం మేము. పాత తీసేసినాము. పదిహేడు సెంటర్లకు పదిహేడు మ్యాచర్ మిషన్ పెట్టాం సార్.
ఏమైనా మొరా ఇస్తున్నాయి అంటున్నారు కదా సార్ ఎలక్ట్రానిక్ కాంటాలు అక్కడక్కడ. మరి ఇప్పుడు ప్రత్యామ్నాయం ఏర్పడి
అంటే ప్రాబ్లం అంటే ఎప్పుడు ఎప్పుడు రెండు రెండు మూడు మూడు పెడుతున్నాం సార్. ప్రాబ్లం వస్తే మళ్ళీ మెకానిక్ పిలిచి చేపిస్తున్నాం, అది కంటిన్యూ చేస్తున్నాం
సార్. అగ్రికల్చర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో, కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ వేశారా? కమిటీ ప్రకారం ఆ టోకెన్ సిస్టమ్ విధానం అమలవుతుందా సార్?
అవును సార్. సీరియల్ నెంబరు అదే గేటు పాస్ అని ఉంటుంది. సీరియల్ నెంబర్ ప్రకారం ఎనాలిసిస్ చేస్తారు అగ్రికల్చర్ వాళ్ళు. వాళ్ళు ఎనాలిసిస్ చేసిన ప్రకారం మేము కాంటా పెడతాం సార్.
సార్ తేమ శాతం పొల్లు శాతం ఉందని అక్కడక్కడ రైతులకు ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది సార్, మా దృష్టికి వచ్చింది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు సార్, అలాంటిది ఏం లేదు సార్, మన దగ్గర అయితే లేదు.
అంటే ఏమన్నా బస్తాకు మూడు నాలుగు కేజీలు కట్ చేస్తున్నారు
బయట ఏమన్నా
సార్. ఇక అకాల వర్షాలు సంభవిస్తున్నాయి, టా మార్కెటింగ్ శాఖ వాళ్ళు టార్పాలు ఇచ్చినామంటున్నారు, సొసైటీ వాళ్ళు రైతులు మాకు ఇస్తలేరని వీళ్ళు అంటున్నారు సార్.
సార్ రైతులకు ఇచ్చేది అంటే మన నుంచి కాదు సార్, ఎందుకంటే వందల మంది ఉంటారు. కా కాంటా పెట్టిన కప్పుకోనికి మనం చేసుకుంటున్నాం సార్.
సరే, వర్ష సూచన మరి ఎట్లా టామ్ టామ్ తెలియజేస్తున్నారా సార్?
తెలుస్తున్నాం సార్, చేస్తున్నాం, మనం మంచిగానే ఉంది సార్ ప్రస్తుతానికి అయితే.
సార్ ఈ ఇన్ టైంలో ఈ సొసైటీ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం వల్ల పచ్చిధాన్యం దళారులు, మధ్య దళారులు రైతుల దగ్గర తక్కువ ధరకు కొనుక్కొని పోయి అమ్ముకుంటున్నారు సార్.
ఇప్పుడైతే అది లేదు సార్. ఇప్పుడు ఇప్పుడు చాలా వస్తుంది.
మరి అది మీ సొసైటీ ఏమైనా నియంత్రణ చేస్తుందా సార్?
నియంత్రణ కాదు సార్, మేము స్టార్టింగే ఓపెన్ చేసాం అందరికన్నా ముందే. బయట ఏం పోతలేదు సార్, మా దగ్గరికి వస్తున్నారు. దళాలు తగ్గినారు సార్ ఈసారి. ఎందుకు
దళాలు తగ్గినంటారు సార్. ఈ మీ సొసైటీ పరిధిలో ఎంత సభ్యతల సంఖ్య ఎంత ఉంది సార్?
ఐదు వేల ఒక వంద ఉంది సార్.
ఐదు వేల. ప్రధాన పంట ఏం వేస్తున్నారు sir?
Paddy cotton sir.
సరే, రబీ సీజన్ ఖరీఫ్ సీజన్లో విత్తనాలు కానీ రుణాలు కానీ ఎరువులు కానీ రైతులకు ఎలా మీరు
ఇస్తాం సార్, మేము రుణాలు ఇస్తున్నాం సార్. ఇప్పటికి మా out standing society out standing ముప్పై కోట్లు సార్ మాది. మేము ఫర్టిలైజరు నాకు మా మూడు కౌంటర్లు ఉన్నాయి, మూడు కౌంటర్లో ఫర్టిలైజర్ సీడ్ అమ్ముతున్నాం సార్.
ఈ అంటే రైతులకు ఎంత మేరకు రుణమాఫీ జరిగింది సార్ సొసైటీ పరిధిలో?
సార్ ఇంకా రెండు కోట్లు రావాలి సార్. ఇంకా
ఇంకా రుణాలు మరి కాని వాళ్ళకు మీ సొసైటీ మీరు ఏమైనా ఏమైనా నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని పై అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా సార్?
మాది మొత్తం పన్నెండు కోట్ల చిల్లర సార్. అది తీసుకుపోయినాం సార్.
అయ్యే అవకాశం ఉందంటారా
అవుతుంది అన్నారు చెప్పి అగ్రికల్చర్ వాళ్ళకు వాళ్ళకు మేము స్టేట్మెంట్ ఇచ్చినాం సార్. ఏది అలా ఎందుకు కాలే ఏందని వాళ్ళు చూసుకొని కొన్ని ఆధార్ కార్డులు మిస్టేక్ అవి నేమ్ మిస్టేక్ అవి సెట్ చేసినాం సార్. అవుతుంది అంటున్నారు చూడండి.
సార్? కేంద్ర ప్రభుత్వం ఇటీవల సహకార సొసైటీలు విస్తరించాలని అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసింది రాసింది సార్.
ఎఫ్ఓపి మాది కూడా ఎలిజిబుల్ ఉన్నది సార్.
ఆ రాష్ట్ర కొన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నాయి. ఇక్కడ గత ప్రభుత్వం అది దానికి లేఖ స్పందించలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం స్పందించి ఆ విస్తరణ జరిగే అవకాశం ఉందంటారు మన కాడ?
ఉన్నది సార్, ఉన్నది సార్.
మన సొసైటీ పరిధిలో గోడౌన్స్ నిర్మాణం ఎన్ని జరిగినాయి? ఆ రైతులు ధాన్యం నిల్వ చేసుకోవడానికి ఎన్ని నిల్వ జరిగినాయి?
అది లేదు సార్.
ఎంత కెపాసిటీ పనిచేస్తున్నాయి?
అది ఏఎంసీ వాళ్ళు కట్టుకున్నారు సార్. అది ఆ రెండు గోడాములు కట్టారు. మినిమం డెబ్బై వేలు డెబ్బై వేల బస్తాలు పడతాయి సార్ అందులో.
డెబ్బై వేలు డెబ్బై వేలు. ఇప్పుడు దీర్ఘకాలిక రుణాలు కానీ స్వల్పకాలిక రుణాలు అంటే వేటికి వేటికి ఇస్తున్నారు సార్?
మేము ఇప్పుడు షీపు డైరీ పోల్ట్రీ ఇస్తున్నాం సార్. అది మినిమం పది ఇరవై కోట్ల దాకా ఇచ్చినాం సార్. పది కోట్ల చిల్లర ఎస్టీ లోన్ క్రాప్ లోన్ ఇచ్చినాం సార్ మండల లెవెల్ మొత్తం.
స్వల్పకాలిక రుణాలు
స్వల్పకాలికనే సార్. ఎస్టీ అంటే స్వల్ప స్వల్పకాలిక దీర్ఘకాలిక షీపు డైరీ పోల్ట్రీ ఇస్తున్నాం సార్.
దీర్ఘకాలిక ఎల్టీ లోన్లు ఎంత మేరకు ఇస్తున్నారు సార్? ఎంత నుంచి ఎంత వరకు?
రెండు అంటే తొమ్మిది లక్షలు ఇస్తున్నాం సార్ డైరీ అయితే. పోల్ట్రీ అయితే పదిహేను లక్షలు ఇస్తున్నాం సార్. ఎకరానికి నాలుగు లక్షల దాకా మార్కెట్ చేసుకుని
నాలుగు లక్షల దాకా మార్గేజ్ చేసుకుంటారు సార్. మరి ఈ పాడి పరిశ్రమను తగ్గిపోతుంది సార్ యంత్రాలు రావడం వల్ల? అంటే రైతులు పాడి పరిశ్రమ పశుపోషణ వైపు మళ్ళీ విధంగా అంటే ఇప్పుడు గొర్రెలకు కానీ బర్రెలకు కానీ మేకలకు కానీ మీరు మీరు అవగాహన సదస్సులు నిర్వ సొసైటీ అవగాహన సదస్సులు నిర్వహించడంతో పాటు వాళ్ళకి ఎలాంటి రుణాలు అందిస్తున్నారు?
అవును సార్. మేము గొర్రెలకు ఇస్తున్నాం సార్, బర్రెలకు కూడా ఇస్తున్నాము. ప్యా మా దగ్గర బర్రెలది బాగా ఇస్తున్నాం సార్. మినిమం పది కోట్ల పన్నెండు కోట్ల దాకా అదే ఇచ్చినాం సార్ బర్రెలకి.
సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ ఈ రెండింటి గ్రాంట్తో పాటు నాబార్డు నుంచే గ్రాంట్ మీకు సకాలం మీ సొసైటీకి అంత అంతే ఎలా డెవలప్ అవుతుంది?
అవును సార్.
ఇప్పుడు మీ సొసైటీ ఎంత ముందంజలో ఉంది ఆదాయంలో
ఇప్పుడు మాది ఎక్విప్మెంట్ లాస్ ఉండే సార్ మూడున్నర కోట్లు, అది పోయి ఇప్పుడు లాభంలో ఉన్నాం సార్ మేము ప్రస్తుతానికి. ఇప్పుడైతే లాస్ అనేది లేదు, ప్రస్తుతానికైతే లాభంలో ఉన్నాం సార్. ఎక్విప్మెంట్ లాస్ మొత్తం పోయింది, మూడున్నర కోట్లు ఉండే మొత్తం లాస్ అయిపోయింది. ఇప్పుడు fresh sir.
Sir? Forty four G O ప్రకారం సొసైటీ ఎంప్లాయీస్కు జీతభత్యాల విషయంలో కానీ, గ్రాట్యుటీ విషయంలో కానీ, బెనిఫిట్స్ విషయంలో కానీ మీరు ఫార్టీ ఫోర్ జీతో జీవో ప్రకారం మీకు న్యాయం జరిగిందంటారా?
ఇప్పుడు అయితే ఇస్తున్నారు సార్. ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం ఎవరు ప్రాబ్లం ఏం చేయలేదు సార్, ఇస్తున్నారు. శాలరీ అన్నీ వస్తున్నాయి సార్. డిఏ గిఏ టైం టు టైం ఇస్తున్నారు.
మీకు మీ సొసైటీకి ఇంకా డెవలప్ కావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నాబార్డు నుంచి ఇంకేమైనా కావాలని మీరు ప్రతిపాదన ఏమైనా పెట్టారా సార్?
ఇప్పుడు ఏం లేదు సార్. మేమైతే ఇప్పుడు ఓన్ బిల్డింగ్ కట్టుకున్నాం సార్. మాకు ఓన్ బిల్డింగ్ లేదు, ఓన్ బిల్డింగ్ కట్టుకున్నాం మొన్న. ఒక గోడాం కట్టుకున్నాం. మండల హెడ్ క్వార్టర్లో లేదు సార్ మాకు.
సొసైటీ సొసైటీ సంవత్సరానికి ఎన్ని మీటింగ్లు కండక్ట్ చేస్తుంది? ఆ కండక్ట్ చేసిన మీటింగ్లలో రైతులకు మేలు చేసే ఆ పరికరాల విషయంలో కానీ, సబ్సిడీ ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ మీరు ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు సార్ సొసైటీ పరిధిలో?
సొసైటీ పరిధిలో రైతుకు అవగాహన చేస్తున్నాం సార్. మా క్లస్టర్లో ఒక్కొక్క క్లస్టర్లో ఒక ఒక అటెండరు, ఒక క్లర్క్ ఉంటాడు సార్. వాళ్ళు మోడిఫై చేసి మూడు సెంటర్లు ఉన్నాయి, వాళ్ళకి చెప్తాం సార్. చేసి చెప్పేసి అవగాహన చేస్తాం సార్. ఇక్కడ సబ్సిడీ వచ్చిన గ్రూప్లో పెట్టేస్తాం, కాకుండా అగ్రికల్చర్తో మీటింగ్ పెట్టించి చేపిస్తాం సార్. అగ్రికల్చర్ ఏ క్లస్టర్స్ ఉన్నాయి కదా సార్, రైతు వేదికలు ఉన్నాయి కదా, అక్కడ చెప్తారు వాళ్ళు
కొనుగోలు కేంద్రాల విజిట్ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ అందుబాటులో ఉంటున్నారా
ఉంటారు sir. Vice chairman vice chairman agriculture, M R O, R I, D T వీళ్ళందరూ ఇప్పుడు అందుబాటులో ఉంటున్నారు సార్.
సార్? ఈ పాలక మండళ్ళు ఎందుకు సార్ పదే పదే పొడిగిస్తూ ఉంటారు? అంటే సకాలంలో వీటికి
ఇక అది మన తెలియదు సార్.
సార్ ఇంకా మీ సొసైటీ పరిధిలో అంటే రైతులు మా దృష్టికి ప్రధాన ఒక సమస్య తీసుకొచ్చారు సార్.
సార్
పనికార పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటున్నారు. మేము కూడా సొసైటీలో ఉన్న అంటే సభ్యత్వం ఉన్న రైతులు కూడా మేము సొసైటీలో పాలక మండలి చెప్పినామంటున్నారు సార్. ఏమైనా మీ తీర్మానం చేసి ఏమైనా ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయారా సార్? ఏమైనా
అది పని పథకం మనది కాదు కదా సార్, అది మనది కానీ ప్రతిపాదన ఏం లేదు సార్ ఇప్పటివరకు.
వాళ్ళ ప్రతిపాదన రైతుల కోసం
అలాంటిది ఏవో రైతు మనం ఇప్పటివరకు అడిగింది లేదు, మనకు దాని గురించి ఆలోచన ప్రతిపాదన అనేది ఇప్పుడు పంపలేదు సార్.
మీ సొసైటీకి ఇంకా అంటే మీ పరిధిలో రైతులకు మీరు ఏం సేవలు అందిస్తూ చెప్పొచ్చు సార్?
ఇప్పుడు మనం కొత్త గోదాం కట్టుకున్నాం సార్. ఇంకా మూడు గోదాములు ఉన్నాయి. అన్ని సీడ్, ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ కూడా పెడదామని ఆలోచన ఉన్నది సార్. చేసి డెవలప్మెంట్ చేస్తాం సార్. సబ్సిడీ ఐటమ్స్ కూడా మేమే ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఏపీ సీడ్, టీఎస్ సీడ్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఆ సబ్సిడీ కూడా మేమే కండక్ట్ చేసి ఇచ్చేస్తున్నాం సార్ సబ్సిడీలో
సార్ ఈ పంట మార్పిడి విషయంలో మీ సొసైటీ సభ్యులుగా సొసైటీలో ఉన్న పాలక మండలిలో ఉన్న సభ్యు డైరెక్టర్లు, చైర్మన్తో పాటు మీరు సీఈఓగా రైతులకు ఎలాంటి అవగాహన సదలు?
సార్.
పంటలు అంటే ఒకే పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది.
ఒకే పంట వల్ల వేరే పంటలు ఇప్పుడు మొక్కజొన్న అవి ఉన్నాయి కదా సార్, అవి కూడా అంతకుముందు కమ్మినాం సార్. ఈ కోతుల బెడదతోనే అవన్నీ తీసేసేది, శనగ వేసేది, మొక్కజొన్న వేసేది. ఈ కోతులతోని అంత తగ్గిపోయింది సార్.
అదే సార్, కోతుల బెడద కూడా బాగుందని రైతులు అంటారు. మరి వీటిని ఎట్లా నియంత్రించే అవకాశం ఉంటుంది?
అదే అదే
మీరు ఏమైనా రైతులకు ఎలాంటి అవగాహన నిర్వహిస్తున్నారు సార్?
అవగాహన అంటే ఇప్పుడు వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు చెప్పారు, కొన్ని ఊళ్ళల్లో పట్టించారు సార్. పట్టించినాక మళ్ళీ వచ్చినాయి సార్.
సార్. అవి పట్టించిన వాడు ఇటు తీసుకుపోతారు, ఆ ఊళ్ళు ఆ ఊరు వాళ్ళు ఇక్కడ వదిలిపెడుతున్నారు సార్.
అడవులు వేస్తారు, మళ్ళీ వస్తున్నాయి సార్. ఇప్పుడు నాలుగైదు విలేజ్
మరి ఈ సమస్య ఎట్లా పరిష్కారం అయితే మీరు ఒక సీనియర్ జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులుగా ఉన్నారు, మీ సలహాలు సూచనలు ఇవ్వచ్చు సార్.
ఇక్కడ కాకుండా జర సిటీ అవుట్స్కర్ అంటే విలేజ్ అంటే ఒక పెద్ద పెద్ద అడవులలో ఇచ్చి పెడితేనే మంచిది సార్.
అంటే ఈ నియంత్రణకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు నియంత్రించి పట్టుకపోయి అక్కడ అడవులలో వదిలిపెడితే బాగుండని కూడా సా అక్కడక్కడ ప్రజానీకం కానీ మాకు మా దృష్టి తీసుకొచ్చారు సార్.
వాళ్ళు చొరవ తీసుకు చేస్తే సార్.
ఈ సమస్య మరి మరి ప్రభుత్వాలు పట్టించుకొని రైతులకు మేలు చేసే విధంగా చేస్తే బాగుంటుందని కూడా మేము కూడా మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాం సార్.
సార్
సరే, అలాగే మీరు ఈ సొసైటీ నిర్వహణలో అంటే ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఇచ్చిన రుణాలు ఇప్పుడు ఎంత మేరకు ఇచ్చారు?
సార్ ఓకే సార్.
ఇంకేమైనా అంటే రైతులు పాడి పరిశ్రమ వైపు మళ్ళాలన్నా, రైతులు ఇంకా అంటే యువ యువకులను కూడా వ్యవసాయం మళ్ళడానికి మీరు ఎలాంటి చైతన్య సదస్సులు అవగాహన కల్పిస్తూ రుణాలు ఇస్తున్నారు sir?
ఉన్నది సార్, కల్పిస్తున్నాం సార్. ఇప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ కూడా ఇచ్చింది సార్. ఎయిత్ పాస్ అయి ఉంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ డైరీకి రిబేట్ కూడా ఇచ్చింది సార్. త్రీ ఇయర్స్ కంటిన్యూ కడితే వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ వస్తుంది సార్. అది కూడా చెప్తున్నాం, ఇస్తున్నాం కూడా sir.
Okay sir, thank you sir.
Okay sir.
చూస్తూనే ఉండండి మీకు.